కడప శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ రెడ్డప్ప మాధవిరెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
రోజుకి వారం రోజుల ముందు అంటే 13వ తేదీ జనరల్ బాడీ మీటింగ్ ఉందని కడప కార్పొరేషను ప్రతి ఒక్కరికి ఇన్ఫామ్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు 11 గంటలకు జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుందని చెప్పారు. దానికోసము కార్పొరేషన్కు రావడం జరిగింది. మాకు ఎక్కడ స్థలం కేటాయించారో, మా పేరు ఎక్కడుందో అక్కడ కూర్చోవడం జరిగింది. మార్నింగ్ 11 గంటల నుంచి 5 గంటల వరకు కూర్చోవడం జరిగింది. మరి మీటింగ్ జరగలేదు. మీటింగు జరపాల్సిన వ్యక్తి రాలేదు. వాళ్ళకి ప్రజా సమస్యల గురించి, అభివృద్ధి గురించి ఆసక్తి లేదు. కానీ కడప నియోజకవర్గ ఎమ్మెల్యేగా అనునిత్యం ప్రజా సమస్యల కోసం పోరాడుతాము, కడప అభివృద్ధి కోసము పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.